అందరికీ నమస్కారం అండి. Telangana ప్రజలకు చూసుకుంటే రాష్ట్ర ప్రభుత్వం అయితే గొప్ప శుభవార్త చెప్పింది. రెండు పథకాలకు సంబంధించి ఈ రోజు అనేవైతే డబ్బులు అయితే జమ కానున్నాయన్నమాట. అయితే అది రైతు భరోసా, రైతు రుణమాఫీ సంబంధించి అయితే డబ్బులు అనేవి అయితే జమ కానున్నాయి. ఎప్పుడు జమ చేస్తారు ప్రతిదీ కూడా తెలుసుకుందామండి ఈ వీడియోని. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అంతకంటే ముందు చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకుంటలేదు. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే Telangana ప్రభుత్వం దగ్గర నుంచి ఏ పథకం అప్డేట్ వచ్చినా కానీ మీకైతే ముందుగా తెలుస్తుంది. అందుకోసం వెంటనే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆల్లో అయితే పెట్టుకోండి. అలాగే వీడియోకి లైక్ చేయండి. మరి కొంతమందికి అయితే ఈ సమాచారం అయితే అందుతుందన్నమాట. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోందాం. Telangana లో చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే గొప్ప శుభవార్త అయితే చెప్పింది. ఒకేసారి రెండు పథకాలకు సంబంధించి ఇప్పటికే రైతు రుణమాఫీ కింద 1,50,000 వరకు కూడా పూర్తి చేయడమే జరిగింది. మిగిలింది కూడా పూర్తి చేస్తామని చెప్పడమే జరుగుతుందన్నమాట. అంటే ఇక్కడ తెల్ల రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి మాత్రమే చేస్తామని చాలామంది అన్నారు. వాళ్ళకి అలా లేకపోయినా కానీ చేస్తామని రాష్ట్ర ప్రభుత్వం అయితే చెప్తుంది. కాకపోతే మీకు ఏంటంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్ అనేది పనిచేసేలా చెక్ చేసుకోండి. ఎందుకంటే మీకు బ్యాంక్ అకౌంట్ కానీ పని చేయకపోతే మీ యొక్క ఖాతాలోకి అయితే డబ్బులు అనేవి అయితే పడవన్నమాట. సో ఖచ్చితంగా అది ఉందో లేదో కంపల్సరీగా చెక్ చేసుకోండి. పని చేస్తుందా లేదా అన్న దానిపై అయితే ఉంటే మాత్రం ఖచ్చితంగా ఈ రైతు రుణమాఫీ సంబంధించి మీ యొక్క బ్యాంక్ ఖాతాలోకి డబ్బులు అనేవి అయితే జమ కానున్నాయి. అలాగే తర్వాత చూసుకుంటే రైతులదే, అది కూడా రైతు భరోసా సంబంధించి మొత్తంగానే గత ప్రభుత్వంలో రైతు బంధు కింద ఈ ప్రభుత్వం రైతు భరోసా కింద పేరు మార్చి మనకి ఈ పథకాలు అనేవి అయితే వర్తిస్తుందన్నమాట. అంటే ప్రజలకు అందేలాగా అయితే చేస్తుంది. అయితే ఇక్కడ చూసుకుంటే ఇప్పుడు రైతు బంధుని కాస్త రైతు భరోసా కింద మార్చి ప్రతి ఒక్కరికి కూడా, ప్రతి రైతుకి, అర్హులైన ప్రతి రైతుకి కూడా ఈ పథకం చేరేలా చేకూరుస్తుందన్నమాట. అంటే గత ప్రభుత్వంలో చూసుకుంటే 10,000 అయితే ఇచ్చేవారు. అంటే 5,000 ఒకసారి, 5,000 ఒకసారి. అయితే ఈ ప్రభుత్వం 15,000 కింద 7,500 ఒకసారి, 7,500 ఒకసారి ఇస్తున్నారు. అయితే కొంతమంది రైతుల విజ్ఞప్తి మేరకు 5 ఎకరాల వరకు ఇద్దామని అనుకున్నారు. కాకపోతే 10 ఎకరాల వరకు ఇస్తామని చెప్పడం అయితే జరిగింది. అంటే ఇక్కడ మనకి ఎకరానికి 7,500 రూపాయల చొప్పున ప్రతి ఒక్క రైతులకి కూడా అందించడం అయితే జరుగుతుందన్నమాట. అయితే దీనికి కూడా ముఖ్యంగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్ అయితే పనిచేస్తుందా లేదో చెక్ చేసుకోండి. మీ యొక్క బ్యాంక్ అకౌంట్ బట్టే ఈ యొక్క రైతు భరోసా అలాగే రైతు రుణమాఫీ సంబంధించి మీ యొక్క ఖాతాలోకి అయితే డబ్బులు అనేవి అయితే జమ చేస్తుంది. సో ఖచ్చితంగా ఇవన్నీ పనిచేస్తేనే మీకు ఇవన్నీ కూడా వర్తిస్తాయన్నమాట. ఇది మనకు వచ్చిన తాజా సమాచారం. అయితే ఇటువంటి అప్డేట్స్ అన్నీ కూడా అందరికంటే ముందుగా ప్రభుత్వం దగ్గర నుంచి ఏ వచ్చినా మీరు వెంటనే తెలుసుకోవాలనుకుంటే వెంటనే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు. జై హింద్.